ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ఉద్యోగులకు ముఖ్యమైన ప్రకటన వెంటనే తెలుసుకోండి అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనికి సంబంధించి ఆ వివరాలు ఏంటనేది పూర్తిగా వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. అదే వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. విద్యా సంస్థలకు, ఆఫీసులకు సెలవు రావడం అనేది సర్వసాధారణం. ఒక లుక్ వేసుకోండి. ఇప్పటికే మనకు ఆగస్టు నెల కూడా ముగుస్తుంది కాబట్టి ప్రభుత్వ సంస్థలకు అయితే హాలిడేస్ కాస్త ఎక్కువగా అయితే ఉంటాయి. ప్రతి నెలలో ఎన్నో కొన్ని సెలవులు అయితే ఉంటాయి. సో కొత్త నెల అనే కోసం విద్యార్థులతో పాటు ఇటు మన హాలిడేస్ కోసం అయితే ఎదురు చూస్తుంటాం కాబట్టి ఉద్యోగం కూడా. సో ఏ రోజు మరి హాలిడేస్ ఉండబోతున్నాయి ఏంటి అనేది చూద్దామండి. సో మరో నాలుగు రోజుల్లో సెప్టెంబర్ నెల కూడా మనకు పూర్తి కాబోతుంది. ఇక సెప్టెంబరు ఆ ఏడో తారీఖు అదేవిధంగా పదహారో తేదీలో పబ్లిక్ హాలిడే అయితే ప్రకటించారనమాట. రెండు రోజుల్లో ప్రభుత్వ ప్రైవేట్ ఆఫీసుల్లో కూడా విద్యా సంస్థలు, బ్యాంకులు కూడా మూసి ఉంటున్నాయి. అదేవిధంగా సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయక చవితి పండుగ అయితే ఉండబోతుంది. ఇక ఈ ఏడవ తేదీ శనివారం వస్తుంది కాబట్టి ఆ తర్వాత ఆదివారం కావడంతో రెండు రోజులు అయితే వరుసగా సెలవులు వస్తాయన్నమాట. ఇక దీంతో పాటు ఇక సెప్టెంబర్ మనకు పదహారు తారీఖున హాలిడే కూడా ఉంది. అది ఈద్ ఉల్ మిలాద్ సెప్టెంబర్ అయితే ఉండబోతుంది. తర్వాత ఆ దాని తర్వాత అంతకంటే ముందు రోజు పదహైదు తారీఖు వచ్చేసి మనకు ఈ పది పదహారో తారీఖు సోమవారం అవుతుంది. పదిహేను తారీఖు వచ్చేసి మనకు ఆదివారం అవుతుంది. వరుసగా రెండు రోజులు. అదేవిధంగా సెప్టెంబర్ పద్నాలుగో తేదీ కూడా శనివారం, రెండో శనివారం వచ్చింది కాబట్టి ఆ రోజు కూడా సెలవు అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం మీద అయితే వరుసగా మూడు రోజులు అయితే వస్తాయన్నమాట. సో ప్రభుత్వ ప్రైవేటు ఏదైతే మరి అందరికి కూడా వస్తుందన్నమాట హాలిడేస్. ఒక లుక్ వేసుకుంటే గుర్తుంచుకోండి. ఇక్కడ చూడొచ్చండి, ఆర్టీసీలో డిఏ క్లియరెన్స్ కోసం అయితే అన్ని విధాలా కూడా విడతల బకాయిలు చెల్లింపులకు సంస్థ అయితే ఓకే చెప్పిందన్నమాట. సో ఆర్టీసీలో కరువు భత్యానికి సంబంధించి ఇచ్చారన్నమాట అప్డేట్ మనకు పూర్తి స్థాయిలో చెల్లించినట్లు జూలై విడత కరువు భత్యాన్ని రెండు పాయింట్ తొమ్మిది శాతంగా ఆర్టీసీ ఖరారు చేసింది. దీంతో బకాయిలు అంటూ లేకుండా అన్ని కూడా విడత కరువు భత్యం ఆర్టీసీ ఉద్యోగుల వేతనంతో కలిసిందనమాట. తాజాగా చెల్లింపుల కరువు భత్యంతో మొత్తం నలభై ఆరు పాయింట్ ఒకటి శాతంగా మారింది. సో గతంలో ఆర్టీసీ ఎప్పటికప్పుడు డిఏ చెల్లించే పద్ధతి ఉండేది. కానీ ఇప్పుడు రెండు వేల పదమూడు నుంచి కరువు భత్యం సకాలంలో సర్దుబాటు చేయకుండా పెండింగ్లు అయితే ఉంచుతున్నారన్నమాట. సో ఇది కాస్త తెలిసిన విషయమే, తెలియకపోతే మొత్తం మీద అయితే టాపిక్ అనేది లెంత్ అవుతుందని చెప్పేసి తెలంగాణలో రాష్ట్రంలో మరి అందరికీ కూడా పూర్తి స్థాయిలో నాలుగు డిఏలు అయితే రావాల్సింది. ప్రభుత్వం అయితే రెండు డిఏలు అయితే ఇస్తామన్న విధంగా చెప్తుంది. ప్రభుత్వం ప్రస్తుతానికి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అందించారండి ఇవి. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.